జై శ్రీమన్నారాయణ. Mana Balaji ప్రేక్షకులందరికీ నమస్కారం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, శ్రీరామదూత శిరస నమామి. మీ అందరికీ కూడా ఇక్కడ చేస్తున్నానని ఏమనుకోకండి. ఎందుకు అని అంటే గనక షూటింగ్ చేయాలి అని అంటే కొంచెం టైము ఇదిగా ఉంది, అందుగురించే నేను ఇంటి దగ్గరే చేస్తున్నాను. పౌర్ణమి వచ్చేస్తుంది, అందులోనూ ఆంజనేయ స్వామి జయంతి వస్తుంది, ఇవన్నీ చెప్దాము అనేసి చేస్తున్నాను. అయితే రేపు మనకి పౌర్ణమి వచ్చేటప్పటికి నిండు పౌర్ణమి పదకొండో తారీఖున ఉంది. పదకొండు ఐదు రెండు వేల ఇరవై ఐదు మీకు ఉంది. అలాగే కొంచెం అంటే మీకు పన్నెండో తారీఖు వచ్చేటప్పటికి నైట్ తొమ్మిదింటి వరకే ఉంది. మీ ఇష్టం, నిండు పౌర్ణమిలో చేసుకుంటానన్నా చేసుకోండి, లేదు తొమ్మిదింటి వరకు ఉంది కాబట్టి ముందు చేసుకుంటానన్నా చేసుకోండి. ఏం చెయ్యాలి అని అంటే కనుక మన అందరికీ తెలుసున్న విషయమే కదా. ఏంటి అని అంటే అభిషేకానికి వీటికి నీళ్లు చక్కగా రెడీ చేసుకుని అమ్మవారిని స్వామివారిని చక్కగా సిద్ధంగా పెట్టుకుని తర్వాత అభిషేకం చేసుకున్న తర్వాత మనం అర్చన చేసుకోవాలి. ప్రసాదానికి ఏం కావాలి ఏంటి అన్నది, ముఖ్యంగా ఏం కావాలన్నది మీకు నేను చెప్తాను. అలాగే రేపు వచ్చేటప్పటికి జూన్ నెలలో నేను ఆరు ఏడు తారీఖుల్లో హైదరాబాద్లో ఉంటాను. మీకు ఎవరికైనా డైరెక్ట్ అపాయింట్మెంట్లు కావాలనుకుంటే కనుక తీసుకోండి, ఏలూరులోనైనా తీసుకోండి, ఫోన్ అపాయింట్మెంట్ల ద్వారానైనా సరే మీకు అందుబాటులోనే ఉంటాం. అలాగే పూజకు సంబంధించి ఏ ఐటమ్స్ అయినా సరే వాళ్ళ దగ్గర తీసుకోండి. చక్కగా మనీ బ్యాండ్ల రూపంలో, తర్వాత ఎడ్యుకేషన్ బ్యాండ్ల రూపంలో కూడా మీకు అందిస్తున్నారు. అవి కూడా చాలా చక్కగా భగవంతుడి దయ వల్ల వాళ్ళందరికీ చక్కగా రిజల్ట్ అనేది స్వామి దయ వల్ల వస్తుంది. సరే, ఏం చెయ్యాలి అని అంటే గనక వైశాఖ మాసంలో విష్ణుమూర్తిని లక్ష్మీదేవి ఆరాధన ఎంత చక్కగా గనక చేసుకుంటామో చక్కటి అదృష్టం, అంటే ఏ రకమైన ఇబ్బందుల నుంచైనా తప్పించుకుని సంపదలతోటి ఇంటిని మనం నిండుగా, అంటే ఇంటికి ఏ ఇబ్బంది లేకుండా మనకి ఏ ఇబ్బంది లేకుండా చేసుకోవచ్చు. అలాగే పుణ్యాన్ని సంపాదించుకోవచ్చు. రేపు వచ్చేది వైశాఖ మాసం, అంటే మీకు వచ్చేటప్పటికి విశాఖ నక్షత్రం ఉన్నట్టయితే మనకి పౌర్ణమితోటి మనకి వైశాఖ మాసం. ఏం చెయ్యాలంటే అభిషేకం అది మీ అందరికీ తెలిసిన విషయమే కాబట్టి అభిషేకం చేసేసుకోండి. చేసుకున్న తర్వాత మీరు ఏం చేస్తారు, ముఖ్యంగా కావాల్సింది వైశాఖ మాసంలో మల్లె పువ్వులు, ఆ తర్వాత మామిడి పళ్ళు. ఇవి మనకి బాగా, అందులోనూ ఆంధ్రులకి బాగా ఆవకాయ, గుమ్మడికాయ వడియాలు, ఆ తర్వాత మామిడికాయలు, తర్వాత మల్లె పువ్వులు, ఇవన్నీ మనకి వైశాఖ మాసంలో వేసవికాలం వచ్చేటప్పటికి ఇవన్నీ మనకి గుర్తుకొస్తాయి. మీరు మామిడి పళ్ళు కంపల్సరిగా మామిడి పళ్ళు తెచ్చుకోండి.
తెచ్చుకున్న తర్వాత మామిడి పళ్ళు, అరటి పళ్ళు, తర్వాత స్వామివారికి అమ్మవారికి వచ్చేటప్పటికి చిన్న గిన్నెతో, మీ దగ్గర వెండి గిన్నె ఉన్నట్టయితే మరీ మంచిది, చిన్న వెండి గిన్నెతోనైనా సరే తేనెని నివేదన చెయ్యండి. ఓకే, చేసిన తర్వాత మీరు అరటి పళ్ళు, మామిడి పళ్ళు కంపల్సరిగా, అరటి ప మామిడి పళ్ళు కంపల్సరిగా ఉండాలి. అరటి పళ్ళు అటు ఇటు అయినా పర్వాలేదు. అరటి పళ్ళు, మామిడి పళ్ళు, తేనె, తేనె కూడా కంపల్సరిగా పెట్టండి. పెట్టి మీరు మల్లె పువ్వులు తీసుకురండి. మల్లె పువ్వులు తీసుకొచ్చి చక్కగా తొడాలు తీసేసి అమ్మవారికి స్వామివారికి ఇద్దరికీ అష్టోత్తరం చేసుకోండి. అంటే మనకి చూడండి, వైశాఖ మాసంలో చాలా గుళ్ళల్లో ఏం చేస్తారంటే స్వామివారికి పువ్వులతోటి అభిషేకం చేస్తారు. ఏ ఇవందరికీ తెలుసు, చల్లదనాని కోసం అనమాట. అందు గురించి మీరేం చేస్తారంటే చేస్తారంటే చక్కగా మల్లె పువ్వులు తెచ్చుకుని తొడాలు తీసేయండి. తొడాలు ఉండకూడదు. తొడాలు ఉంటేనంటండి స్వామికి అమ్మకి పాదాలు స్వామి మృదువుగా ఉంటారు కాబట్టి గుచ్చుకుంటాయంట. చక్కగా వాటి మీద సంప్రోక్షణ చేసుకుని చక్కగా స్వామికి అమ్మకి అష్టోత్తరం చేసుకోండి. చేసుకుని చూడండి ఎంతటి చక్కటి అదృష్టాన్ని భగవంతుడు మనకిస్తాడో. ప్రశాంతమైన జీవితం. స్వామి అమ్మ ఎలాగైతే చల్లగా ఉంటారో మనం కూడా అలాగే ఉంటాం. అలా ఉంటాం అంటే భార్య బిడ్డలు అందరూ కలిసి మెలిసి సంపదలకి లోటు లేకుండా, సంపదలకి లోటు లేకుండా అంటే మీకు కావలసిన టైంకి కావలసిన డబ్బు అందుతుంది. ఇది చాలు కదా. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు వైశాఖ పౌర్ణమి చేసుకోవాలి, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా స్వామివారిని వేడుకుంటూ చెబుతూ, చాలా మంది పౌర్ణమి వీడియో రాకపోతే ఆ, ముందు నుంచే అడుగుతున్నారు, అంటే పౌర్ణమి వీడియో పౌర్ణమి వీడియో అనేసి అమ్మ మేము చేసుకున్నాక బాగుంది అనేసి. మీకు ఎలా ఉందన్నది ఒక్క కామెంట్ రూపంలోనైనా తెలియచేయండి అమ్మ. ఎందుకంటే కొంతమంది కొత్త కొత్త వాళ్ళు వచ్చినప్పుడు నిజమేనా పౌర్ణమి చేసుకుంటే అదృష్టమేనా కలిసి వస్తుందా అనేసి అనుకుంటున్నారు. ఎంతగా కలిసి వస్తుంది, ఎంతగా భగవంతుడు లక్ష్మీదేవితో సహా మనల్ని అనుగ్రహిస్తున్నాడు అన్నది మీరు కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే చేసుకోకపోతే మనకి ఎలా ఉంది అన్నది కూడా చిన్న కామెంట్ రూపంలో తెలియచేశారనుకోండి, ఒక రకంగా చెప్పాలంటే అవతల వాళ్ళకి మనకి కూడా బలం. ఎందుకంటే ఎవరికైనా పుణ్యాన్ని, ఇప్పుడు నేను ఇంత చెబుతున్నాను, మీరు చేసుకున్న తర్వాత మీరు బాగున్నారు అని అంటే అది ఎంత అదృష్టం అండి. అది నాకు కాదు, అది భగవంతుడు మనకి ఇచ్చిన వరం అని అనుకోవాలి. నేను అదే అనుకుంటాను. కాబట్టి నా దయ వల్ల, నా స్వామి దయ వల్ల నా చేత చెప్పిస్తే మీరు చేసుకుని మీరందరూ బాగుంటాం అనేది నాకు నిజంగా చాలా అదృష్టం. కాబట్టి మీరు పౌర్ణమి వీడియో గురించి చిన్న కామెంట్ రూపంలో తెలియచేయండి. మీరందరూ సంతోషంగా ఉండాలని, ఆనందంగా ఉండాలనేగా నా కోరిక. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ జై శ్రీమన్నారాయణ.